అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 25వ వచనం. ఆయనను గూర్చి దావీదు ఇట్లనెను, నేనెల్లప్పుడూ నా ఎదుట ప్రభువును చూచుచుంటిని, ఆయన నా కుడి పార్శ్వమున ఉన్నాడు గనుక నేను కదల్చబడను. ఆయన నా కుడి పార్శ్వమున ఉన్నాడు గనుక నేను కదల్చబడను. దేవుని బిడలారా, ఈరోజు దేవుడు మనకిచ్చేటువంటి వాగ్దానం ఏంటంటే, నీ కుడి పార్శ్వమున ప్రభు ఉన్నాడు గనుక నీవు కదల్చబడవు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఎక్కడ ఉంటాడంట? మన కుడి పార్శ్వమున ఉంటాడంట. ఏం చేస్తాడు? మనల్ని కదల్చబడనీయడు. మనము కదల్చబడం అంటే మనల్ని కదల్చాలని సాతాను ఎంత ప్రయత్నం చేసినా ప్రతి సాతాను ప్రయత్నాన్ని దేవుడు విఫలం చేయబోతున్నాడు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం క్రైస్తవ ప్రపంచంలో చాలా ప్రాముఖ్యమైన అధ్యాయం. కారణం ఏంటంటే, పరిశుద్ధాత్మ దేవుడు భూలోకానికి దిగి వచ్చి సంఘాన్ని ప్రారంభించినటువంటి అధ్యాయం. భూలోకంలో సంఘ పరిచర్య, పరిశుద్ధాత్మ పరిచర్య జరిగినటువంటి ప్రారంభమైనటువంటి అధ్యాయమే అపోస్తుల కార్యము 2వ అధ్యాయం. ఈ అపోస్తుల కార్యం 2వ అధ్యాయంలో మొట్టమొదటి సువార్త సందేశాన్ని కూడా మనం వింటాం. పేతురును దేవుడు వాడుకున్నాడు. లూకాతో చదువుకున్నటువంటి వైద్యుడైనటువంటి లూకాతో అపోస్తుల కార్యాన్ని రాస్తే అసలు సందేశాన్ని ప్రారంభించింది విద్యలేని పామరుడైన పేతురును దేవుడు వాడుకున్నాడండి. అంటే క్రైస్తవ సమాజానికి దేవుడు ఏర్పరచుకున్నటువంటి మొట్టమొదటి సేవకుడు ఎవరు తెలుసా? మొట్టమొదటి బిషప్ ఎవరు తెలుసా? మొట్టమొదటి సువార్థికుడు ఎవరంటే విద్య లేని పామరుడు. విద్య లేదు, అసలు చదువే లేదు, అతని దేవుడు వాడుకొని సంఘంలో మొట్టమొదటి సందేశాన్ని ప్రభు దేవుడు అనుగ్రహించాడు. దేవుని బిడ్డలారా, ఈ అపోస్తుల కార్యాన్ని మనం గమనిస్తే 35 సంవత్సరాల సంఘ పరిచర్యను గురించి వ్రాయబడిందండి. 35 years of the ministry. సేవ అంటే శిష్యులైనా సంఘమైనా ఆది సంఘంలోనైనా లేదా ఇతర ప్రాంతాల్లోనైనా దేవుడు వాడుకొని సౌలును పౌలుగా మార్చి వాడుకొని, లేదా శిష్యులను వాడుకొని, అపోస్తలులను వాడుకొని ఆయా ప్రాంతాల్లో జరిగించిన 30 నుంచి 35 సంవత్సరాల పరిచర్యను గురించి ఇక్కడ మనం గమనిస్తాం ఈ యొక్క అపోస్తల కార్యంలో. ఈ అపోస్తల కార్యం యొక్క ప్రత్యేకత ఏంటి తెలుసా? సువార్తలు ఉన్నాయి, 4 సువార్తలు, మత్తయి, మార్కు, లూకా, యోహాను. ఈ 4 సువార్తలకు పత్రికలకు మధ్య ఇది ఒక బ్రిడ్జ్గా ఉంటుందండి. అంటే పౌలు రాసిన పత్రికలు లేదా ఆయా భాగాలు, అంటే ఈ యొక్క అపోస్తల కార్యంలో తర్వాత ఉన్నటువంటిదైనా లేకపోతే సువార్తలకు, ఈ రెండిటి మధ్య ఇది ఒక బ్రిడ్జ్గా పనిచేస్తుందండి. అంటే సేవ ఏ రకంగా ప్రారంభించాడు ప్రభు, ఏ రకంగా కొనసాగించాడు అనేటువంటిది అపోస్తల కార్యంలోనే మనం చూస్తాం. అసలు సంఘం ఏ రకంగా ఉండాలి, సంఘ స్థాపన ఏంటిది అనేటువంటిది ఈ అపోస్తల కార్యం నుంచి ప్రారంభించబడి అసలు సంఘంలో ఏమేమి జరగాలి అనేటువంటిది, దేవుని బిడ్డలు ఏ రకంగా ఉండాల్సింది, లేదా దేవుని కార్యాలు దేవుని బిడ్డల జీవితంలో ఈ కృపాయుగంలో దేవుడు ఏ రకంగా చేస్తాడు అనేటువంటిది పత్రికల్లో మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, అందుకే అపోస్తల కార్యములు ఆ పేరే చాలా వేరుగా ఉంటుంది. అపోస్తలుల యొక్క కార్యాలు, అపోస్తలుల కార్యాలే కాదు కానీ సౌలును దేవుడు పౌలుగా మార్చిన తర్వాత పౌలు జీవితాన్ని కూడా దేవుడు వాడుకున్నటువంటి ఆ కార్యాలను గురించి కూడా మనం ఇక్కడ చూడగలం. ఏది ఏమైనా దేవుని బిడ్డలారా, నిన్నటి ఉదయం నుంచి I was praying, ప్రభా ఈ యొక్క మార్చి నెల ప్రారంభ ఆశీర్వాద కూడికకు మీరిచ్చేటువంటి వాక్యం ఏంటి ప్రభా అని ప్రభు దగ్గర ప్రార్థన చేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, దేవుని దగ్గర ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఖచ్చితంగా జవాబిస్తాడండి, ఖచ్చితంగా జవాబిస్తాడు. కానీ నిన్నటి దినాన మాత్రం నాకు చాలా ఆలస్యంగా జవాబు వచ్చింది. I was little bit tense, ఎందుకంటే రాత్రి 11 వరకు నాకు సందేశం లేదు. I was praying, ప్రభా ఏంటి మీ సందేశం ఇవ్వండి ప్రభా. ఏదో ఒక వాక్య భాగాన్ని చదివాను కానీ నాకెందుకో మనసుకు అది నెమ్మదినివ్వలేదు. లేదా వెను వెంటనే నేను ఆ యొక్క సందేశాన్ని నుంచి ప్రక్కకు వచ్చేసాను, ఎందుకంటే అది దేవుని చిత్తము కాదని నాకు తెలిసింది. దేవుని బిడ్డలారా, ప్రార్థన చేస్తూ ఉండగా రాత్రి 11 గంటల సమయంలో దేవుడు తన సందేశాన్ని నాకు అనుగ్రహించాడు. అదే అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 25వ వచనం. ఆయనను గూర్చి దావీదు ఇట్లా నేనెల్లప్పుడూ నా ఎదుట ప్రభువును చూచుచుంటిని, ఆయన నా కుడి పార్శ్వమున ఉన్నాడు గనుక నేను కదల్చబడను. ఇక్కడ పేతురును వాడుకొని పేతురు ద్వారా ఒక సందేశాన్ని దేవుడు ఆ దినాల్లో ఉండేటువంటి ప్రజలకు, ఇప్పుడుండే మనకు దేవుడు అనుగ్రహించాడు. ఏంటి ఆ సందేశం అంటే, నీవు కదల్చబడవు. ఎందుకు కదల్చబడవు అంటే నీ కుడి పార్శ్వమున దేవుడు ఉన్నాడు. నేను ఈ వాక్య భాగం చదివినప్పుడు ప్రభువా కదల్చబడవు అనేటువంటిది వాగ్దానం. ఎందుకు కదల్చబడము అంటే బైబిలే చెప్తుంది, ఆయన నా కుడి పార్శ్వమున ఉన్నాడు, ఆయన నా కుడి వైపున ఉన్నాడు, కాబట్టి నేను కదల్చబడను. ఏంటి కుడి వైపున ఉండడం అంటే ఏంటి? అంటే దేవుడు ఎడం వైపున ఉన్నాడా? దేవుడు ముందు ఉన్నాడా? దేవుడు వెనక ఉండడా? దేవుడు సర్వంతర్యామి కదా, దేవుడు అన్ని చోట్ల ఉంటాడు కదా. అన్ని చోట్ల ఉండేటువంటి దేవుడు ఎందుకు కుడి పార్శ్వమున ఉన్నాడు అంటున్నాడు? కుడి వైపున అనేటువంటిది దేవుని స్థలమా? ఎడం వైపున దేవుడు ఉండడా? చాలా సందర్భాలు అనుకుంటా కుడి వైపున మాత్రమే దేవుడు ఉంటాడు, ఎడం వైపున అంతా దయ్యాలు ఉంటాయి. మరి ముందు ఎవరుంటారు? వెనక ఎవరుంటారు? సైడ్లో ఎవరుంటారు? ఇది కాదు, ఇది కాదు. మనము వాక్యాన్ని అలా అర్థం చేసుకోకూడదు. దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడిన ప్రతి మాట దాని వెనక చాలా అర్థం ఉంటుంది, ఒక సందేశం ఉంటుంది. కుడి పార్శ్వమున ఉన్నాడు అంటే దాని అర్థం ఏంటంటే ఆయనే నాకు బలమని, ఆయనే నాకు బలమని. ఇప్పుడు పిల్లల్ని ఎవరినైనా అడిగామనుకో, అరే నీకు బలం ఎంత ఉందిరా అంటే వాడు రైట్ హ్యాండ్ అయితే ఏమంటాడు, చేయి ఇట్లా మడత పెట్టి ఏముండదాడా, కానీ ఫీల్ అయిపోయి చెప్తాడు నాకు చూడు నా బలం అని. ఏ చేయి మడుస్తాడు వాడు? Right hand. ఎందుకంటే కుడి పార్శ్వము అనేటువంటిది బైబిల్లో ఉండేటువంటి వివరణ ఏంటంటే, బైబిల్ పండితులు చెప్పేటువంటి మాట ఏంటంటే, you are my strength Lord, నీవే నా యొక్క బలము ప్రభా. దేవుని బిడలారా, ఎందుకు దావీదు కదల్చబడను అని అంటున్నాడు అంటే, దావీదును కదల్చాలని చూస్తుంటున్నారు, కానీ దేవుడు తానే బలమై దావీదును కదల్చనీయకుండా చేస్తుంటున్నాడు. ఈ యొక్క వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, మన జీవితంలో దేవుడు ఏం చేయబోతున్నాడు తెలుసా? He will be our strength. ఆయనే మనకు బలముగా ఉండబోతుంటున్నాడు. హల్లెలూయా. ఆయనే మనకు బలం. ఎందుకంటే సాతాను ఎదుట, శత్రువుల ఎదుట నిలబడగలిగిన బలం మన దగ్గర లేదు, లేదా సమస్యల ఎదుట నిలబడగలిగిన బలం మన దగ్గర లేదు. అందుకే దేవుడు అంటున్నాడు, we are weak, మనం బలహీనులమని, మనం చేతకాని వారమని, మనం పడిపోయే వారమని, మనం తొట్టిల్లే వారమని, మనం మన జీవితాల్లో మనము దేవుని కొరకు సరిగా నిలబడలేమని దేవుడు ఏం చేశాడు తెలుసా? మన కుడి పార్శ్వం ఉన్నాడు. He will be our strength. ఆయనే మన బలముగా ఉంటాడు. ఇంకొక మాటలో చెప్పాలంటే, దేవుడు బలమైతే ఉండేటువంటి కార్యం ఏంటంటే, దావీదు విషయంలో దేవుడు చెప్పేటువంటి మాటే కాదు, మన విషయంలో కూడా దేవుడు చెప్పేటువంటి మాట ఏంటంటే, నీవు ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉండు, have a confidence, నువ్వు ధైర్యాన్ని కలిగి ఉండు. ఎందుకంటే I will be your strength, నేనే నీ యొక్క బలముగా ఉండబోతున్నాను. I will be your strength, nobody can shake you. ఎవ్వరు కూడా నిన్ను కదల్చలేరు, ఎవరు కూడా నిన్ను కదల్చలేరు, ఏ పరిస్థితి కూడా నిన్ను కదల్చలేదు. దేవుడు మన కుడి పార్శ్వమున ఉండే దేవుడు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక 2-3 జీవితాలను మీ ఎదుట నేను ఉంచాలని కోరుతున్నా. వారి జీవితంలో దేవుడు బలమైతే, వారి జీవితంలో ఏ రకంగా దేవుడు వారిని స్థిరపరిచాడు, కదల్చబడనీయకుండా స్థిరపరిచాడు అనేటువంటిది దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం ధ్యానం చేయబోతున్నాం. నిర్గమకాండం 15వ అధ్యాయం 2వ వచనం.
యెహోవాయే నా బలము, నా గానము, ఆయన నాకు రక్షణయు ఆయను.
మోషే ఇశ్రాయేలు ప్రజలందరూ కలిసి దేవుని స్తుతిస్తూ ఏమని పాట పాడుతున్నారంటే, యెహోవాయే నా బలము. యెహోవాయే నా బలము. ఏంటి దేవుడు ఏంటి బలముగా ఉండడం అంటే? మనకు బలం లేదా? మనకుంది కదా బలం. మనం బలం కోసం కదా 3 పూట్ల తింటాం, కొంతమంది ఎక్కువ సార్లు కూడా తింటారు. బలం కోసమే కదా మనము ఆయా ఎక్సర్సైజ్ చేస్తాం, బలం కోసమే కదా మనము ఆయా రకాలైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటాం. కానీ దేవుని యొక్క వాక్యంలో మోషే అంటున్నాడు, నాకు ఫరో యొక్క రాజప్రసాదంలో 40 సంవత్సరాల తరబీదు ఉంది, అనేకమైన విద్యలు నేర్చుకున్నా, అనేకమైన జ్ఞానాన్ని నేను సంపాదించుకున్నా, కానీ యెహోవాయే నా బలము, దేవుడే నా బలము. ఎందుకంటే whatever I have learned, నేను నేర్చుకున్నటువంటిది, నేను తర్బీతు పొందినటువంటిది, నాకు వచ్చినటువంటి బలము నా జీవితానికి సరిపోదు. అందుకే యెహోవాయే నా బలము. దేవుడే నా కుడి పార్శ్వమున ఉన్నాడు, దేవుడే నా కుడి పార్శ్వమున ఉన్నాడు, నాకు బలమై ఉంటున్నాడు, నాకు ధైర్యమై ఉంటున్నాడు. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ మాట అన్నాడు? యెహోవాయే నా బలము అని ఎందుకన్నాడు అంటే, ఈ యొక్క మోషేను ఏదో కదల్చాలని పరిస్థితి వచ్చింది కదా. చూడండి 14వ అధ్యాయం ఎలాంటి పరిస్థితి వచ్చిందో మనం చూద్దాం. 14వ అధ్యాయం 6వ వచనం 7వ వచనం.
అంతటా అతడు తన రథమును సిద్ధపరచుకొని తన జనమును తనతో కూడా తీసుకొని పోయెను. మరియు అతడు శ్రేష్టమైన 600 రథములను, ఐగుప్తు రథములన్నింటినీ వాటిలో ప్రతి దాని మీద అధిపతులను తోడుకొని పోయెను.
చాలు. ఫరో ఏం చేశాడు తెలుసా? చూడండి 6వ వచనం, అంతటా అతడు తన రథమును సిద్ధపరచుకొని, ఫరోనే రథం సిద్ధపరచుకున్నాడంట. అంటే అంతవరకు ఎప్పుడు రథం ఎక్కని ఈ యొక్క ఫరో రథమును సిద్ధపరచుకున్నాడంట. అంటే అంతవరకు ఆ రథం బయటికి తీయలేదు, ఆ రథం తన దగ్గరే ఉన్నింది. ఆ రథాన్ని రెడీ చేశాడు, ఆ గుర్రాన్ని రెడీ చేశాడు. అంటే రాజు కుటుంబానికి వాడేటువంటి రథమైన గుర్రాలైనా చాలా వేరుగా ఉంటాయి, చాలా ప్రత్యేకంగా ఉంటాయి. ద బెస్ట్ను వాళ్ళు వాడుకుంటారు, ద బెస్ట్ను వాళ్ళు ఉపయోగిస్తారు. దేవుని బిడ్డలారా, ఫరో ఏం చేశాడంటే తన రథమును సిద్ధపరుచుకొని, తన రథాన్ని రెడీ చేసుకొని, తన జనమును తనతో కూడా తీసుకొని పోయిన. జనాలను పిలిచాడంట, సైన్యానే కాదు జనాన్ని పిలిచాడంట. ఫరో తన రథాన్ని సిద్ధపరుచుకున్నాడు ఒకటి. రెండవది తన జనమును తనతో కూడా తీసుకొని పోయాను. మూడవదిగా అతడు శ్రేష్టమైన 600 రథములను, ఎన్ని రథాలంట? 600 రథాలను తీసుకున్నాడంట. ఐగుప్తు రథములన్నిటినీ, 600 రథాలే కాదు ఐగుప్తు రథాలన్నిటినీ తీసుకున్నాడంట. వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఫరో ఎలా ముందుకు వస్తున్నాడు? తన రథము తీసుకున్నాడు, జనాలందరినీ పిలిచాడు. మూడవదిగా 600 శ్రేష్ఠ రథాలను తీసుకున్నాడు, ఐగుప్తు రథములన్నిటినీ తీసుకున్నాడు. వాటిలో ప్రతి దాని మీద అధిపతులను తోడుకొని పోయాను. ప్రతి దానిపైన ఎవరు ఉండాలంట? ఒక ఆఫీసర్ని పెట్టాడు. ఎందుకంటే పక్కగా ప్లాన్ చేస్తుంటున్నాడు. ఎలాంటి ప్లాన్ తెలుసా? జన సమూహాలను పిలిచాడు, శ్రేష్టమైన రథాలను పిలిచాడు, ఐగుప్తులో ఉన్న రథాలన్నింటినీ తీసుకొని వచ్చాడు. ఐగుప్తు రథాలంటే, ఒకసారి నేను ఒక రైల్వే స్టేషన్లో ఉన్నాను. రైల్వే స్టేషన్లో ఉంటే చాలా పెద్ద వ్యాగన్స్ వెళ్ళిపోతుంటున్నాయి. దాంట్లో అంతా కూడా మిలిటరీ వాళ్ళు ఉంటున్నారు, ట్యాంకర్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. నేను నా ప్రక్కనుండే వ్యక్తిని చూసి అడిగాను, మీరు ఇక్కడ ఉండేటువంటి వాళ్ళు అంటే అవునండి అన్నాడు. మరి ఏంటి ఇన్ని ట్యాంకర్స్ వెళ్ళిపోతున్నాయి, యుద్ధానికి ఉపయోగించే ట్యాంకర్స్ వెళ్ళిపోతున్నాయి అంటే వాళ్ళు ఏమన్నారంటే, భారతదేశం అంతటిలో నుంచి ఒకానొక సమయంలో అందరూ రాజస్థాన్ తారేడారికి వెళ్తారంట. ఎందుకు వెళ్తారు తెలుసా? అక్కడ వాళ్ళు వెళ్ళి యుద్ధాన్ని ప్రాక్టీస్ చేస్తారు. కాబట్టి భారతదేశంలో నలుమూలల ఎక్కడెక్కడ సైన్యం ఉందో, ఎక్కడెక్కడ ఆ యొక్క వాళ్ళు ఉపయోగించేటువంటి ఆయుధాలు ఉన్నాయో అవన్నీ తీసుకొని ఒక ప్రాంతానికి వెళ్ళిపోతారు. ఇప్పుడు ఫరో కూడా ఏం చేశాడు తెలుసా? ఐగుప్తులో ఎక్కడెక్కడ ఉన్నాయో, రాజప్రసాదంలో 600 శ్రేష్ఠ రథాలు ఉంటే ఐగుప్తులో ఎక్కడెక్కడో రథాలు ఉన్నాయో అన్నింటినీ పిలిపించాడు. పిలిపించి ఏం చేశాడు తెలుసా? అందరం కలిసి ఇశ్రాయేలు పైకి యుద్ధానికి పోదాం, ఇశ్రాయేలు పైకి యుద్ధానికి పోదాం. నాకు అనిపించింది, ఫరో ఇశ్రాయేలు దగ్గర ఏముంది? రథాలు ఉన్నాయా? లేవు. యుద్ధం చేయడానికి యుద్ధ సామాగ్రి ఉందా? లేదు. ఐగుప్తులో నుంచి బానిసలుగా బయటకు వచ్చారు. వాళ్ళ దగ్గర వాళ్ళ ఇండ్ల సామాన్లు ఉన్నాయి. మన భాషలో చెప్పాలంటే వంట సామాగ్రి ఉంది, వంట పాత్రలు ఉన్నాయి, లేకపోతే చిన్న చిన్న ఏదైనా పెట్టెలు ఉంటాయి, అంతే తప్ప వాళ్ళ దగ్గర యుద్ధ సామాగ్రి లేదు. కానీ ఫరో అంటున్నాడు, నో, నేను ఒక్కసారి యుద్ధానికి వెళ్ళానంటే నా ప్లానింగ్ కానీ నా స్కెచ్ కానీ పర్ఫెక్ట్, అందుకోసమే నేను వెళ్తున్నాను. ఇంకా చూడండి, బైబిల్లో వ్రాయబడింది 9వ వచనం, ఐగుప్తీయులు అనగా ఫరో రథముల గుర్రములన్నీయు అతని గుర్రపు రౌతులు అతని దండును వారిని తరిమి, వారిని తరిమి. దేవుని బిడలారా, ఇప్పుడు బైబిల్లో గమనిస్తే ఇశ్రాయేలు ప్రజలు నడుచుకొని వెళ్ళిపోతుంటున్నారు. వారిని ఎవరు తరుముతుంటున్నారు? రథాల్లో ఉండే వాళ్ళు తరుముతున్నారు, రౌతులు తరుముతుంటున్నాయి, గుర్రాల పైన ఉండేటువంటి వాళ్ళు తరుముతుంటున్నారు. దేవుని బిడలారా, ఇక ఒక్కసారి మోషేను ఆలోచించండి. మోషే ఒక్కడు ఏం చేశాడంటే వెనుక తిరిగి చూస్తే అందరూ ఇక మొరపెడుతుంటున్నారు, ఏంటి మోషే, ఏం చేస్తున్నావు మోషే, మా జీవితాల్లో చచ్చిపోవడానికి తీసుకొని వచ్చావా మొదలు పెట్టేశారు. దేవుని బిడలారా, అప్పుడు బైబిల్లో మోషే రాస్తుంటున్నాడు, యెహోవాయే నా బలం. దేవుని బిడ్డలారా, మన జీవితాలను సాతాను కదపడానికి శతవిధాల ప్రయత్నం చేయవచ్చు, శతవిధాల ప్రయత్నం చేయవచ్చు. కానీ బైబిల్లో వ్రాయబడింది, యెహోవా నా కుడి పార్శ్వమున ఉన్నాడు. హల్లెలూయా. ఆయన మన కుడి పార్శ్వన ఉండి మన జీవితాల్లో మన కార్యాలను ప్రభు సఫలం చేయబోతుంటున్నాడు. ఇది ఎప్పుడైతే నువ్వు మర్చిపోతావో, యెహోవాయే నా బలమన్న సత్యాన్ని మర్చిపోతావో, సాతాను విర్రవీగుతాడండి, సాతాను చెలరేగిపోతాడు. అందుకే దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు, I am your strength. ప్రతి పరిస్థితికి నేనే నీ బలము. ఆర్థిక పరిస్థితుల మధ్య నేనే నీ బలము, కుటుంబ పరిస్థితుల మధ్య నేనే నీ బలము, లేకపోతే పిల్లల చదువు విషయంలో నేనే నీ బలము, లేకపోతే నీ ఉద్యోగ వ్యాపారాల్లో నేనే నీ బలము. ఎలాంటి పరిస్థితులు వచ్చినా I will be your strength. నేనే నీ కుడి పార్శ్వన ఉంటాను, నేను నీకు సహాయం చేస్తాను. దేవుని బిడ్డలారా, మరి దేవుడు ఎలా సహాయం చేశాడు మనకందరికీ తెలుసు. దేవుడే ఎర్ర సముద్రాన్ని చీల్చాడండి. దేవుని బిడ్డలారా, యెహోవా బలమే ఎర్ర సముద్రాన్ని చీల్చింది, కానీ మోషే బలం కాదు, మోషే యొక్క హస్తబలం కాదు, మోషే చేయి చాపినందుకు కాదు. It is not the effect of Moses, but it is the power of the Lord. దేవుని యొక్క శక్తి పనిచేసింది. ఈరోజు దేవుడు అంటున్నాడు, నేను నీ బలముగా ఉంటా. ఈ రోజు మొదలుకొని I will be your strength. నేనే నీ బలముగా ఉంటా. ఏ ఏరియాలో దేవుని బలము నువ్వు ఆశ్రయిస్తావో ఆ ఏరియాలో దేవుడు మనకు బలముగా ఉంటాడు. నమ్మిన వారు గట్టిగా ఆమేనంటారు. దేవుడే మన బలముగా ఉంటాడు. మోషే ఎదుట ఇంకా అందరూ మోషేకు వ్యతిరేకంగా, అంతే కదా, ఇశ్రాయేలు ప్రజలందరూ మోషేకు వ్యతిరేకంగా సనుగుతున్నారు, గొనుగుతుంటున్నారు, తిడుతుంటున్నారు, ఏడ్చే వాళ్ళు ఏడుస్తున్నారు, చూసి మళ్ళీ అనుకుంటున్నారు ఫరో రథాలతో వస్తుంటున్నాడు, సైన్యంతో వస్తున్నాడు, ఆ ఐగుప్తు ఖాళీ అయిపోయింది అనే పరిస్థితి ఏర్పడింది. ఆ పరిస్థితుల్లో యెహోవాయే నా బలం. The Lord is my strength. దేవుడు నా కుడి పార్శ్వమున ఉన్నాడు. దేవుడు నా కుడి పార్శ్వమున ఉంటున్నాడు. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఈ రోజు నుంచి నువ్వు తెలుసుకోవాల్సింది, నీ బలం ఎవరు తెలుసా? నీవు కాదు. నీ బలం ఎవరు తెలుసా? నీ తల్లిదండ్రులు కాదు. నీ బలం ఎవరు తెలుసా? నీ బ్యాక్గ్రౌండ్ కాదు, నీ బ్యాకప్ కాదు, నీకు ఉండేటువంటిది కాదు. If you believe on that, అదే నీ బలముగా ఉంటుంది. కానీ దేవుడు నీ బలముగా ఉండడు. కానీ ఎప్పుడైతే దేవుడు నీ బలం అవుతాడో the things will be different. ఒకవేళ ఫరో యుద్ధానికి వచ్చాడు, మోషే దేవుని వైపు చూడకుండా దేవుని బలాన్ని చూడలేదనుకో, ఈ నిర్గమకాండం 14, 15 అధ్యాయాలు ఉండేవండి? బైబిల్లో రాసేవాళ్ళ? లేదు. ఎందుకంటే ఇది మామూలు యుద్ధంగానే ఉండు. ఫరో వస్తాడు, ఈ యొక్క ఐగుప్తులందరినీ చెరగొని పోతాడు, మోషేను 4 దెబ్బలు వేస్తాడు, మోషేను కూడా ఉతికారేసిన తర్వాత మోషేను కూడా తీసుకొని పోతాడు, అయిపోతుంది అంతే. ఇంకా ఏముండదు అక్కడ, యుద్ధం జరిగింది అన్నట్టుగా ఉంటుంది. కానీ ఎప్పుడైతే దేవుడు దిగి వచ్చాడో, యెహోవాయే బలముగా అక్కడ కనబడడం ప్రారంభించాడో, అందుకే ఎర్ర సముద్రము చీలిపోయింది. హల్లెలూయా. రాబోయేటువంటి దినాల్లో నీ జీవితంలో యెహోవాయే నీ బలముగా ఉంటే నీ ఎదుట నిలబడినటువంటి ప్రతి పరిస్థితి చీలిపోవును గాక. ఆమేన్. నీ ఎదుట నీ కుటుంబంలో నిన్ను వ్యతిరేకించి అడ్డుకునే పరిస్థితులు సంపూర్తిగా తొలగిపోవును గాక. వీళ్ళు వెళ్ళేంత వరకు సముద్రం చీలిపోయే ఉందండి. సముద్రం చీలిపోయే ఉంది. దేవుని బిడ్డలారా, అసలు ఆ పదం వాడకూడదు. తెలుగు పండితులు ఏమంటారంటే సముద్రం చీలదు, సముద్రం చీలదు. ఎందుకంటే సముద్రానికి నీటికి ఆ లక్షణాలు. గోడ చీలుతుంది, గోడ చీలుతుంది, చెక్క చీలుతుంది, ఘన పదార్థం చీలుతుంది, కానీ సముద్రము చీలదు. కానీ యెహోవాయే బలమైతే జరగనటువంటిది కూడా ఖచ్చితంగా అక్కడ జరుగుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు దేవుడు నీకు నాకు ఇచ్చేటువంటి వాగ్దానం అదే, I will be your strength. నేను నీకు బలముగా ఉంటాను. అందుకే ఈ యొక్క వాక్యాన్ని అర్థం చేసుకున్నటువంటి మోషే దేవుని స్తుతిస్తుంటున్నాడు. దేవా, ఈ ఎర్ర సముద్రం ఎందుకు చీలిపోయింది? ఫరో సైన్యం ఎందుకు మునిగిపోయింది? వీళ్ళు మాకంటే స్ట్రాంగ్ ప్రభా, మాకంటే అప్పర్ హ్యాండ్ వీళ్ళదే, వీళ్ళే మా పైన ఆధిపత్యం వహిస్తుంటున్నారు. అలాంటి పరిస్థితుల్లో మేము ఎందుకు గెలిచాం ప్రభా? యెహోవాయే మా బలము. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు దేవుడు మాతో మాట్లాడుతుంటున్నాడు. దేవుడు నీ బలముగా ఉండాలని కోరుతున్నాడు. దేవుడు నీ బలముగా ఉండాలని కోరుతున్నాడు. దేవుని బిడ్డలారా, మరి దావీదు ఎందుకు ఈ మాట అన్నాడు? దావీదు ఎందుకు ఈ మాట అన్నాడు? ఒక్కసారి కీర్తనలు 18వ కీర్తనలోనికి వద్దాం. దావీదు కూడా ఏమంటాడు? యెహోవాయే నా బలం అంటాడు కదా. 18వ కీర్తన మొదటి వచనం చూద్దాం.
యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను.
యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. దేవుడు బలముగా ఉన్నాడంట. కాబట్టి దేవుడు ఏం చేస్తుంటున్నాడు? దావీదు జీవితంలో కార్యాలు జరిగిస్తూ ఉంటే దావీదు ఏం చేస్తున్నాడు? దేవుని ప్రేమిస్తున్నాడంట. దేవుని ఎందుకు ప్రేమించలేని తెలుసా? చాలా సందర్భాల్లో దేవుని దగ్గరికి ఎందుకు రాలేని తెలుసా? దేవుడు నా జీవితంలో ఏం చేయలేదు. దేవుడు ఏమంటాడు తెలుసా? అసలు నువ్వు నన్ను నా బలాన్ని ఆశ్రయించావా? నా బలాన్ని ఆశ్రయించా, ఏదో కాముగా ప్రార్థన చేసిన ప్రభువా నాకు సాయం చేయి, సింపుల్ ప్రేయర్. కానీ దేవుని బలాన్ని ఆశ్రయించకుండా లోపల అనుమానం కలిగి ఉంటాం. దావీదు జీవితంలో దావీదు అంటున్నాడు, యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. ఎప్పుడు ఈ మాట అన్నాడు? 18వ అధ్యాయం పై భాగం చదవండి. పైన ఒక కాంటెక్స్ట్ వ్రాయబడి ఉంటుంది. 18వ అధ్యాయం మొదటి వచనానికి పైన
ప్రధాన గాయకునికి యెహోవా దాసుడైన దావీదు కీర్తన. అతని శత్రువులందరి చేతిలో నుండి సౌలు చేతిలో నుండి యెహోవా అతన్ని తప్పించిన దినమున దావీదు ఈ గీతవాక్యములను చెప్పి యెహోవాను స్తోత్రించి అతడు ఇట్లనెను.
చాలు. ఎప్పుడు రాశాడంట? అతని శత్రువులందరి చేతిలో నుండి సౌలు చేతిలో నుండి యెహోవా అతన్ని తప్పించిన దినమున. శత్రువులందరి చేతిలో నుండి తప్పించాడంట. ఏంటి దావీదు యొక్క శత్రువులు? How many types of enemies are there in David's life? దావీదు జీవితంలో ఎంతమంది శత్రువులు ఉన్నారు? దేవుని బిడ్డలారా, చిన్న మందను ఎక్కడో ఊరి వెలపడి తీసుకొని పోతే పెద్ద సింహం వచ్చింది. సింహం వచ్చిందండి. చిన్న గొర్రెల మంద, బైబిలే వ్రాయబడింది, నీ చిన్న గొర్రెల మందను ఎక్కడ పెట్టావు అని వాళ్ళన్న ఎగతాళిగా మాట్లాడతాడు. దేవుని బిడ్డలారా, దావీదు దగ్గర ఉన్నటువంటి మంద ఏంటి తెలుసా? పెద్ద మంద కాదు, చిన్న మంద. ఆ చిన్న మంద పైకి సింహం వచ్చిందంట. ఏమండి, పిల్లి కాదు వచ్చింది, కుక్క కాదు వచ్చింది, లేకపోతే డాబర్ మ్యాన్ కాదు వచ్చింది. బైబిల్ చెప్తుంది సింహం వచ్చిందంట. సింహం వస్తే దావీదు కానీ గొర్రెలు కానీ ఏమైనా చేయగలవా? దావీదు అంటున్నాడు, దేవా నాకు వ్యతిరేకంగా సింహం వచ్చింది ప్రభా, శత్రువుగా సింహం వచ్చినప్పుడు నా బలం నీవే, నా బలం నీవే. నా జీవితంలో ఒక్క గొర్రె కూడా చనిపోకుండా, ఒక్క గొర్రెకు హాని కలగకుండా చేసినటువంటిది ఏంటి తెలుసా? నీ బలమే, నీ బలమే. దేవుని బిడ్డలారా, మనకు వ్యతిరేకంగా శత్రువులు ఉండవచ్చు. మనది చిన్న కుటుంబమే కావచ్చు, చిన్న వ్యాపారమే కావచ్చు, చిన్న కుటుంబ ఆర్థిక పరిస్థితులే కావచ్చు, కానీ ఒక పెద్ద సమస్య వచ్చినప్పుడు remember, your God is your strength. నీ దేవుడే నీ బలం, నీ దేవుడే నీ బలం. దావీదు అంటాడు, నా శత్రువుగా సింహం వచ్చింది ప్రభా. రెండోదిగా నా శత్రువుగా ఎలుగుబంటి వచ్చింది. అన్నిటికంటే ఫెరోషియస్ ఎనిమల్ ఏది అంటే, అన్నిటికంటే దానికి కోపం వస్తే ఎవ్వరు కూడా కంట్రోల్ చేయలేనటువంటిది ఏంటి తెలుసా? ఎలుగుబంటి. ఎలుగుబంటి, bear is a very very ferocious అని చెప్తారు. అన్నిటికంటే సింహము క్రూరమైందే కానీ అన్నిటికంటే చాలా కోపం, దానికి కోపం వచ్చిందంటే ఎవ్వరు కూడా దాని ఎదుట నిలబడలేరు. అలాంటి సింహంతో పాటు ఒకానొక రోజు ఎలుగుబంటి కూడా వచ్చింది. ఎలుగుబంటి కూడా వచ్చింది. అసలు ఎలుగుబంటి వేషం వేసుకుంటేనే మనము రన్ ఫర్ జీసస్ కదా, అంతే. మన జీవితాల్లో దాన్ని చూస్తుండగానే ఆ నల్లటి రూపము, దాని గోర్లు, దాని యొక్క మూతి, దాని లోపల ఎర్ర నాలుక, ఇది చూస్తేనే మనకు భయం వేస్తుంది. అలాంటిది ఇంకా ఉక్రోషంగా వస్తే ఏ రకంగా ఉంటుంది? అలాంటి ఎలుగుబంటి వచ్చింది. వస్తే దావీదు ఏం చేయగలడండి? దావీదు అంటున్నాడు, యెహోవాయే నా బలం, ఆయనే నా బలం. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుండగా, దేవా ఈ వాగ్దానాన్ని నా జీవితంలో ప్రతిరోజు నెరవేర్చు ప్రభా, ప్రతిరోజు నెరవేర్చు ప్రభా. నేనెల్లప్పుడూను నా ఎదుట ప్రభువును చూచుంటిని, ఆయన నా కుడి పార్శ్వన ఉన్నాడు గనుక నేను కదల్చబడను. I will not be shaken, నేను కదల్చబడను. ఇప్పుడు ప్రార్థన చేద్దాం. షద్రక్ మేషక్ అబేద్నెగోల ఎదుట అగ్ని బలమును తన బలముతో చల్లార్చిన దేవుడు ఉండగా, ఈరోజు అదే దేవుడు మార్పులేని దేవుడుగా ఉండగా అందరము దేవుని దగ్గర ప్రార్థన చేద్దాం. దేవా, ఈ సమయం నుంచి, ఇప్పటి నుంచి నా బలం నీవే ప్రభా. ఎవరైతే దేవుని దగ్గర ప్రార్థన చేస్తారో వారి జీవితంలో దేవుడు బలముగా ఉండి తన కార్యాలు జరిగిస్తాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు. సైన్యములకు అధిపతివైన దేవానికి స్తోత్రాలు. సర్వాధికారివైన దేవానికి వందనాలు. మహాగణుడవైనటువంటి తండ్రి మీకు స్తోత్రాలు ప్రభా. బైబిల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు చూచారు నాయన. షద్రక్ మేషక్ అబేద్నెగోలు చూచారు నాయన. ఇప్పుడు మేము చూడడానికి సిద్ధంగా ఉన్నాం ప్రభా. మీ బలమైన కార్యములు చూచుదుము గాక. అపవాది శక్తులు మా ఎదుట ఓడిపోతూనే ఉండును గాక. అపవాది నిర్మించిన అడ్డంకులు తొలగిపోవును గాక. నా దేవుని బలము పని చేయును గాక. మా గృహాల్లో పని చేయును గాక. మా ఆర్థిక విషయాల్లో పని చేయును గాక. పిల్లల విషయాల్లో పని చేయును గాక. పరీక్షలు రాసే విద్యార్థుల కొరకు పని చేయునుగాక. దేవుని కార్యములు జరుగునుగాక. దేవుని బలము కనబడునుగాక. దేవుని బల ప్రదర్శన మేము చూచుదుముగాక. In the name of Jesus, యేసు నామమందు ఈ కార్యములు జరుగునుగాక. In the name of Jesus, యేసు నామమందు ఈ కార్యములు జరుగునుగాక, జరుగునుగాక. అపోస్తుల కార్యము 2:25, మా కుడి పార్శ్వమున మీరు ఉండి మేము కదల్చబడకుండా సాతాను శక్తులు, సాతాను సంబంధికులు, సాతాను కార్యాలు నిట్ట నిలువున షేకై కొలాప్స్ అగునుగాక.
దేవా, మీ కార్యాలు మీరు జరిగించండి. మీకే స్తోత్రం. బలమైన కార్యాలు ఇక మా ఎదుట మీరు చేయబోతున్నారు నాయన. అదే మీరు ఇచ్చిన మాట వాగ్దానం యొక్క సందేశం నాయన. ఎస్ లార్డ్, బలమైన కార్యములు మేము మా కళ్ళారా చూచుదుము గాక, మేము అనుభవించుదుము గాక, మేము ఆస్వాదించుదుము గాక, ఆ సాక్ష్యముల ద్వారా నిన్ను మహింపరచుదుము గాక. Let great things happen in every area of our lives Lord. మా కుటుంబ, వ్యక్తిగత, ఆరోగ్య, ఆర్థిక, ఆధ్యాత్మిక జీవితాల్లో ఇప్పుడు అడుగుతున్నాను ప్రభా, మా పరిచర్య కొరకు కూడా జరుగును గాక. నీ బలము కనబడును గాక, నీ బలము పని చేయును గాక. దేవా, స్థలం విషయంలో, ఈ స్థలం విషయంలో నీ బలమైన కార్యములు మేము చూచుదుము గాక. In the name of Jesus, యేసు నామమందు మీ శక్తి కలిగిన కార్యాలు మేము అనుభవించుదుము గాక. దేవా, మీకే స్తోత్రాలు. మాట ఇచ్చు యెహోవా, మాట నెరవేర్చే దేవుడవు. ఈ మాట నమ్మిన ప్రతి ఒక్కరి జీవితంలో, ప్రార్థించిన ప్రతి ఒక్కరి జీవితాల్లో అక్షరాల ఇప్పటి నుండే నెరవేరును గాక, అనుభవించుదుము గాక. తండ్రి, మీ ద్వారా దీవించబడుదుము గాక. మా ఎదుట ఎర్ర సముద్రాలు చీలిపోవును గాక. మా ఎదుట ఫరో సైన్యము మునిగిపోవును గాక. మా ఎదుట సాతాను సంబంధమైన ప్రతి అగ్ని, ఏ సాతాను ఏర్పరిచిన ప్రతి అగ్ని చల్లారిపోవును గాక, చల్లారిపోవును గాక. శత్రువులందరి చేతుల్లో నుంచి విడిపించావు ప్రభా దావీదును. అదే సాక్ష్యము మా సాక్ష్యముగా మార్చబడును గాక, మార్చబడును గాక. దేవా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని యొక్క సన్నిధి, తోడు, కాపుదల, భద్రత మన ఒక్కొక్కరితోనూ మన కుటుంబాలన్నిటిలోనూ ఈ వాగ్దాన ఫలమును మనం అనుభవించే వారముగా ప్రభువే చేసి మనల్ని విజయోత్సవముతో నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.
Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.